శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ప్రధాన పార్టీలు అయినటువంటి tdp, వైసీపీ, అలాగే జనసేన, బీజేపీ కూడా పోటీ చేయడం జరిగింది. ఇక్కడ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంది, ఈ జిల్లాలో వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది ఒకసారి ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఆమదాల వలస నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోన రవికుమార్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మీద 36,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి tdp జెండా ఎగరవేశారు. ఇక ఎచ్చెర్ల నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఈశ్వరరావు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 28,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గొండు శంకర్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 53,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి TDP senior leader K Atchannaidu గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి దువ్వాడ శ్రీనివాస్ మీద దగ్గర దగ్గర 33,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అశోక్ గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 39,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక నర్సన్నపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రమణమూర్తి గారు తన సమీప ప్రత్యర్థి ధర్మాన ప్రసాదరావు తమ్ముడైనటువంటి ధర్మాన కృష్ణదాస్ మీద దగ్గర దగ్గర 28,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేశారు. ఇక పలాస నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి గౌతు శిరీష గారు తన సమీప ప్రత్యర్థి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మీద 40,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక పాలకొండ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జైకృష్ణ తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 13,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక రాజాం విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. tdp సీనియర్ లీడరు, ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విప్గా పనిచేసినటువంటి కొండ్రు మురళీ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప అభ్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 20,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చివరగా పాతపట్నం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మామిడి గోవిందరావు గారు తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 27,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేయడం జరిగింది. మొత్తం శ్రీకాకుళం 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 8 చోట్ల పోటీ చేసినటువంటి tdp 8 చోట్ల కూడా ఘన విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఒక చోట పోటీ చేసినటువంటి జనసేన అదే పాలకొండ నుండి ఘన విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఒక చోట పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి ఎచ్చెర్ల నుండి కూడా ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే కూటమి మొత్తం 10 అసెంబ్లీ స్థానాలకు గాను 10 గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ వైసీపీ ఖాతా తెరవకపోవడం గమనార్హం.